ఎంత కలర్ఫుల్గా ఉన్నారు. నేను ఈరోజు వైట్ వేసుకున్నాను, ఎందుకంటే నేను వేరే ఈవెంట్కి వెళ్ళేది ఉంది, కాలేజ్లో మాట్లాడేది ఉంది పిల్లలతోని. అందుకే న్యూట్రల్గా వన్ కలర్ వేసుకున్నాను. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత అరే నేను కూడా రంగు బట్టలు వేసుకొని సెలబ్రేట్ చేసుకునేది ఉండేనేమో అని అనిపించింది. అయ్యో, మనమందరం ఒకటే, మీరు పీల్చే గాలి, నేను పీల్చే గాలి, ఇక్కడ ఉంది అంతా ఒకటే. సో దానిపైన నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వివిధ మహిళలు వివిధ రంగాల్లో ఎంతో పేరు తెచ్చుకున్నారు. అది ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల, వాళ్ళు పేరెంట్స్ ఆలోచించే విధానం వల్ల. సో ఉషారాణి గారు చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సంఘంలో మార్పు రావాలి. అది ఒకటే రోజులో వచ్చే మార్పు కాదు, అది జనరేషన్ జనరేషన్కి మనం మారుతూ అప్డేట్ చేసుకుంటూ మగపిల్లవాడైనా ఆడపిల్ల అయినా ఒకేలాగా పెంచగలిగితే సమాజంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. అది మనం కృషి చేసినప్పుడే వస్తుంది. ఇప్పుడు మీ వాళ్ళలోనే ఇలా ఆలోచిస్తారని చెప్పను. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా మా ఫ్యామిలీలో, చదువుకున్న ఫ్యామిలీలో, ఉద్యోగాలు చేసే ఫ్యామిలీలో ఫస్ట్ ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అంటారు, సెకండ్ ఆడపిల్ల పుడితే ఫేస్ మారిపోతుంది, థర్డ్ మగ పిల్లలు పుడితే సంబరం. అలాగే మా ఫ్యామిలీలో ఆరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మగపిల్లవాడు పుడతారేమో అన్న ఆశతోని వన్ ఆఫ్ my aunty కంటూనే పోయింది. అది చాలా దారుణం, వెరీ రాంగ్. దాంతో ఏమవుతుందంటే త్వరగా పెళ్లి చేసి ఆడపిల్లని వదిలించుకోవాలన్న అది మనలో ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ బ్యాడ్ అని కాదు, వాళ్ళకు ఒక భయం, రక్షణ ఇవ్వగలుగుతామా లేదా, వాళ్ళకి ఎక్కువ చదువు చెప్పగలుగుతామా లేదా, ఖర్చు ఎక్కువ అవుతుందేమో, కట్నం పెద్దగా ఇచ్చి చేయగలుగుతామో లేదో అని 14-13 ఇయర్స్లో బాల్య వివాహాలు చేసి పంపించేయడం జరుగుతుంది. అది నేను పేరెంట్స్ చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళ భయాలు వేరు, కానీ అలా ఆలోచించడం మానాలి మనం. బాల్య వివాహాలు చేస్తే ఏమవుతుందో చెప్పాలా? ఆ చిన్నతనంలో ఆ పిల్లని వేరే ఇంటికి పంపించేసి ఎలా ఇంకొక ఫ్యామిలీతో ఉండాలో తెలియక, తెలియని వయసులో పిల్లలు పుట్టేసి పిల్లల్ని ఎలా పర్ఫెక్ట్గా పెంచాలో తెలియక, అత్తామామలు చెప్పిన మాట వినాలా, దేనికైనా నాకు కూడా ఆశలు ఉన్నాయని చెప్పి వాళ్ళతోని ఎక్స్ప్లెయిన్ చేసే ధైర్యం ఉండదు ఆ ఏజ్లో. సో మీరు ఒక్క పిల్లల్ని కనాలా, ఇద్దరిని కనాలా, ముగ్గురిని కనాలా, మీకు డిసైడ్ చేసుకునే హక్కు ఉండదు, ఎందుకంటే మీరు చాలా చిన్నవాళ్ళు అప్పుడు. అది మనం పేరెంట్స్ పైనో, అత్త వాళ్ళ పైనో, మామయ్య వాళ్ళ పైనో వదిలేస్తాం. అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది డిసిషన్ తీసుకోలేకపోవడం. నీకేం తెలుసు చిన్నదానివి.
నేను ఏదైనా చేయాలనుకున్నా కొంచెం అవగాహన వచ్చిన తర్వాత నేను టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను ఆర్ బ్యూటీ కోర్స్ చేయాలనుకుంటున్నాను అని గొంతిప్పి చెప్పే ఛాన్స్ పోతుంది. Because అప్పటికే మీరు వేరే వాళ్ళ మాటలు వినడం స్టార్ట్ అయిపోతుంది. నీకు ఏం తెలియదు, మీరు చిన్నపిల్లవి, అప్పుడు మీలో ధైర్యం కూడా కోల్పోతుంది. సో ఆ స్ఫూర్తి, ఆత్మబలం, ఆత్మవిశ్వాసం ఇవన్నీ కూడా చిన్నతనంలో పెళ్లి చేసి ఆడవాళ్ళని చిన్నప్పటి నుండి ఒక భారం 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 అని తల్లిదండ్రులే కాదు పక్కనున్న వాళ్ళందరూ కూడా చెప్పడం నేను విన్నాను. మా ఫ్యామిలీలో నాకెంతో ఉండింది డాన్స్ నేర్చుకోవాలి. నేను ఇప్పుడు ఆ చిన్న చిన్న అమ్మాయిలను చూసినప్పుడు నాకు చిన్నతనంలో నాకు చాలా కోరిక ఉండేది భరతనాట్యం నేర్చుకోవాలని. కానీ ఆ రెడ్డి సొసైటీలో ఆడవాళ్ళు స్టేజ్ ఎక్కి డాన్స్ చేస్తారా, వద్దులే మ్యూజిక్ నేర్చుకో అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఉట్టి ఎడ్యుకేషన్ వల్ల మార్పు రాదు, మన ప్రవర్తన, మన ఆలోచన విధానంలోనే మార్పు. సో జస్ట్ స్టడీస్ వల్ల మారుతారు అనుకోవడం భ్రమ. Because పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా వాళ్ళ కోడలికి మూడోసారి ఆడపిల్ల పుడుతుందని స్కాన్లో కనపడితే అబార్షన్ చేయించిన వాళ్ళ సంఖ్య నాకు తెలిసిన సంఖ్య చాలామంది ఉంది. So education is not the solution. నిజమైన మార్పు, ట్రాన్స్ఫర్మేషన్. ఎడ్యుకేషన్ ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి? ఎడ్యుకేషన్ అంటే నేర్చుకోవడం, ట్రాన్స్ఫర్మేషన్ అంటే మారిపోవడం, మళ్ళీ మొదట్లాగా లేకుండా మారిపోవడం. That is transformation. So ఇది ఎట్లా వస్తుంది? మహిళకి ఒక శక్తి, ఒక ధైర్యం, తన గురించి తను తన స్వేచ్ఛగా మాట్లాడే ధైర్యం, తన కోరికలు, తన డ్రీమ్స్, ఇది చదువుకోవాలి, అది నేర్చుకోవాలి అని చెప్పగలిగే కాన్ఫిడెన్స్, దాన్ని విని సరే అమ్మా ఎల్లు చెయ్యి, గో do it అనే మనుషులు అండ్ సొసైటీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి I want to tell you ఏంటంటే, ప్రతి ఆడవారికి ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేనందువల్ల మనం ఏదన్నా దేనికైనా చిన్న బిజినెస్ పెట్టుకోవాలన్నా ఏదన్నా చేయాలన్నా ఒకరి ముందర చేయి చాపాల్సి వస్తుంది. అది భర్త అయినా, పేరెంట్స్ అయినా, అత్తమామలైనా ప్రతి దానికి ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అది వాళ్ళు అప్రూవ్ చేసి ఓకే అంటేనే మీరు చేయగలరు. అది ఎందుకు? Just because you don't have money, మీ అంటూ మీకు మనీ లేనందువల్ల. అండ్ కొన్ని కుటుంబాలలో అఫ్ కోర్స్ భర్త ఉండరు, చనిపోతారు, లేకపోతే విడిచి వెళ్ళిపోతారు. అలాంటి మహిళలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని చదివించడానికి కూడా మనీ ఉండదు. సో వీళ్ళందరికీ ఎడ్యుకేషన్ ఒక వయసు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ చేసే ఛాన్స్ కూడా పోతుంది. సో స్కిల్ డెవలప్మెంట్ అంటే ఒక స్కిల్ని తెలుగులో ఏమంటారు? నైపుణ్యం. ఓకే, thank you. ఒక నైపుణ్యం కనుక నేర్పిస్తే అది వాళ్ళకి ఒక అండలాగా ఉంటుంది. అండ్ ఆ నైపుణ్యంతోని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు. ఆ ధైర్యంతోని 10 మందితోని అలా వెళ్ళి పనిచేసినప్పుడు 10 మంది మహిళల్ని కలవడం, వాళ్ళ స్టోరీస్ వినడం, వాళ్ళ త్రూ ఇన్స్పైర్ అవ్వడం, అట్లా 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 మైండ్ డెవలప్ అయిపోయి ఎక్స్పోజర్ వచ్చి ఒకలాంటి స్ఫూర్తి, ధైర్యం.